Hi hello welcome to my channel Sindhu S B. Sindhu S B ఛానల్లో వీడియోస్ పెట్టడానికి చాలా లేట్ అవుతుంది, ఏమీ అనుకోకండి. ఎందుకంటే కొరియర్స్ అవి ఆర్డర్స్ అనేవి చాలా వస్తున్నాయి అన్నమాట. వీడియో తీయడానికి వీలు కావడం లేదు, ఓకేనా? ఇంతకన్నా ముందుగా నా ఛానల్ నా ఛానల్ వచ్చేసి సింధు ఎస్బి అండి. సింధు ఎస్బి ఛానల్లో నా WhatsApp group link కానీ నా వాట్సాప్ నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, జాయిన్ అయిపోండి. మీకు ఏమన్నా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ అనేది కూడా గ్రూప్లో ఇస్తా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేయాలండి. మినిమం ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే హైదరాబాద్ వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ ఫార్టీ రూపీస్ అండి. ఏపీ స్టేట్ అట్లా వచ్చేసి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే పడుతుంది అనమాట, ఓకేనా? మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేయాలండి. ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తేనే మేము ఆర్డర్ అనేది తీసుకుంటాము, ఓకేనా? ఇది వచ్చేసి మొనాలిసా బీడ్స్ అండి. మంచి మొనాలిసా బీడ్స్. ఈ బీడ్స్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయన్నమాట, చాలా నడుస్తున్నాయి. వీటి మధ్యలో వచ్చేసి నక్షి బాల్తోని హ్యాండ్ మేడ్ కట్టు తీగ అండి. మేము కట్టు తీగతోని ఇలా మేకింగ్ చేయించామండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇది ట్రెండ్ కూడా డ్రెస్ల పైకి కానీ సింపుల్గా శారీస్ పైకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వీటిపైకి ఎలాంటి కమ్మలు పెట్టుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతాయండి. గోల్డ్ కమ్మలు కానీ గోల్డ్ కలర్ కమ్మలు కానీ ఏవి వేసుకున్నా చాలా బాగుంటాయి. మంచి ప్రీమియం క్వాలిటీ అండి. మ్యాట్ బాల్స్ మ్యాట్ బాల్స్ ఇలా వచ్చేసి ఇలా వచ్చాయండి. గోల్డ్ కలర్లో వచ్చాయన్నమాట. మ్యాట్ ఇలా ఉన్నాయండి. కలర్ అయితే ఏం కలర్ అయితే ఏం పోదండి, ఇవి ఇలానే ఉంటాయి గోల్డ్ బాల్స్ అయితే. ఇవి మీకు వద్దు అనుకున్నప్పుడు కూడా ఈ బీడ్స్ అనేవి వేరే విధంగా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చైన్ వచ్చింది. చైన్ వచ్చేసి ఇలా హుక్ ఇచ్చామన్నమాట. ఇది లెంత్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇది ఎవరికైనా నచ్చితే మాత్రం త్వరగా ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఇవి బాల్స్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫార్టీ రూపీస్ ఉంటాయండి. ఈ గోల్డ్ బాల్స్ కాస్ట్ వచ్చేసి మీకు నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి, ఓకేనా? ఇందులో మాత్రం ఈ కలర్లోనే అవైలబుల్ ఉన్నాయండి. ఈ కలర్లోనే మేకింగ్ అయ్యి ఉన్నాయండి. టెన్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి, ఓకేనా? ఇందులో ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. మీకు నక్షి బాల్స్కే కాస్ట్ ఎక్కువ పడతాయి. నైన్ నక్షి బాల్స్ వచ్చాయండి, నైన్ వచ్చాయి. ఇంకా నక్షి బాల్స్కి ఎంత కాస్ట్ పడుతుంది అనేది మీకే అర్థమవుతుంది. అలాగే ఇవి మోనాలిసా బీడ్స్ అండి, గ్లాస్ బీడ్స్ ఇవి, గ్లాస్ బీడ్స్ ఇవి, ఓకేనా? నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవి రూబీస్ అండి, మంచి green colour drop shape rubies అండి. ఇవి రూబీస్. ఇది వన్ లైన్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది మీకు బీడ్ సైజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి, పొడవు ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. Green colour green colour rubies అండి. ఇవి మంచి రూబీస్. ఇవి చూడండి ఇలా ఉంటాయన్నమాట. రూబీస్ కింద పగిలితే పగులు పగిలిపోతాయి. ఇవి గోల్డ్లో వేయించే రూబీస్ అండి, గోల్డ్లో వేసుకునే రూబీస్ ఇవి. మంచి కలర్ అండి. ఇప్పుడు మీకు వీడియో లైట్ ఆఫ్ చేసి ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్లో ఉందండి. ఇదే కలర్లో ఉంది, ఇదే కలర్లో ఉందండి. కావాలి అంటే మీరు ఒకసారి పర్టికులర్గా ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదా, ఇదే కలర్ ఉంది. మీకు కలర్ కూడా నేను ఎక్స్ప్లెనేషన్ చేయలేనండి. ఇది రూబీ కదా, రూబీ కలర్లోనే గ్రీన్ ఉందన్నమాట. గ్రీన్ అంటే వాటర్ వాటర్ బ్లూలో ఒక రకమైన గ్రీన్ అండి ఇది. ఒకసారి చూడండి, ఈ గ్రీన్ ఉంది. ఇందులో కొన్ని డార్క్ గ్రీన్ వచ్చాయి, ఇలా కటింగ్స్ వచ్చాయి. ఇది షేప్ మాత్రం ఇట్లా కటింగ్స్ వచ్చాయండి, చుట్టూ కటింగ్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది. ఇది వన్ లైన్ మాత్రం అవైలబుల్ ఉందండి. రూబీస్, డ్రాప్ రూబీస్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం త్వరగా అయితే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది వన్ లైన్ మాత్రమే ఉందండి, దీంట్లో అయితే అయిపోయాయి. ఇది వన్ లైన్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, చెప్తాను. ఇవి రూబీస్ అండి. రూబీస్ ఇవి క్యారెట్ వైజ్గా ఇచ్చేస్తారు. అయితే నేను మొత్తం లైనే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఓకేనా. ఇది వన్ లైన్ మాత్రమే ఉందండి. ఇవి రూబీస్ క్యారెట్ వైజ్గా ఇస్తారు, ఓకేనా. ఇది వన్ లైన్ ఉండిపోయింది, అందుకనేసి వన్ లైన్ మాత్రం ఈ కాస్ట్కి ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా తీసుకోండి. గ్రీన్ కలర్ రూబీస్ అండి, కృష్ణా కలర్ రూబీస్, గ్రీన్ కూడా కాదు, ఇది ఒక రకమైన గ్రీన్ ఉందన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. నేను అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసుకొని చెప్తాను. వన్ లైన్ మాత్రమే ఉందండి ఇది. ఇలా ఉంటాయండి డ్రాప్ షేప్ రూబీస్. చూడండి, ఇదే కలర్ ఉందండి, చాలా బాగుందండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. వన్ లైన్ మాత్రమే అవైలబుల్ ఉందండి. దీంట్లో ఎక్కువ దీంట్లో ఎక్కువ అయితే లేవండి. ఇది వన్ లైన్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది కాస్ట్ వచ్చేసి క్యారెట్ వైజ్ ఇస్తారు. ఇంకా మీకు క్యారెట్ వైజ్ అయితే ఇంకెక్కువ పడుతుంది. ఇది వన్ లైన్ మాత్రం మిగిలిపోయింది కాబట్టి నేను సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా.
ఇది లక్ష్మీదేవి లాకెట్ అండి. ఇలా మొత్తం గుట్టపూసలతో వచ్చింది. మ్యాట్ పాలిషింగ్, మెహందీ పాలిషింగ్ వచ్చిందండి. ఇలా ఉందన్నమాట. మ్యాట్ పాలిషింగ్ అండి, మ్యాటే మ్యాట్ పాలిషింగ్తోని ఇలా వచ్చిందనమాట. కింద మొత్తం ఇలా మోనాలిసా ప్లెయిన్ మోనాలిసా బీడ్స్తోని ఇలా మేకింగ్ చేయించాము. చాలా బాగుంది. అమ్మవారి ఫేస్ కూడా ఇలా వచ్చిందనమాట. చుట్టూ అయితే పింక్ స్టోన్, గ్రీన్ స్టోన్ అయితే వచ్చింది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నైంటీ ఫైవ్ రూపీస్ అండి, నైంటీ ఫైవ్ రూపీస్. ఎవరికైనా నచ్చితే మాత్రం ఈ అమ్మవారి లాకెట్ అయితే త్వరగా ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఇది లాకెట్ ఒకటే ఉందండి, కమ్మలు అయితే లేవు. ఓకేనా? నచ్చితే అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా గోల్డ్ బీడ్స్ ఉన్నాయి, బీడ్స్ అయితే ఉన్నాయండి. ఇలా గోల్డ్ హైడ్రో బీడ్స్ మోడలే ఇలా ఉన్నాయండి. ఇవి లైన్స్ అయితే గోల్డ్ హైడ్రో బీడ్స్ అయితే మనం గోల్డ్ వేసుకుంటే కలర్ పోతాయి అనుకుంటారు కదా, అలా కాకుండా వీటిని కూడా మధ్యలో వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీరు ఈ సైజు గోల్డ్ బాల్స్ వేసుకుంటారు కదా, ఆ సైజు అవి వేసుకోకుండా ఇవి యూస్ చేసినా కూడా చాలా బాగుంటాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వన్ లైన్ వచ్చేసి మీకు థర్టీ రూపీస్ పడుతుందండి. ఇది వన్ లైన్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి ఎన్ని లైన్స్ కావాలి అనేది. ఓకేనా? సూదులు అయితే పెద్ద సైజ్ సూదులు అయితే అవైలబుల్ లేవండి, అయిపోయాయి. నెక్స్ట్ ఫస్ట్కి అలా స్టాక్ అయితే వస్తుందన్నమాట, వచ్చాక చెప్తాను. ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి హైడ్రో బీడ్స్ అండి. వీటిని ఇప్పుడు ఎందులో అంటే బ్లౌజ్కి మగ్గంలో యూస్ చేస్తారు, అలా ఉంటాయన్నమాట. ఓకేనా? మీకు కావాలి అంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. సైడ్ బ్రోచరు సైడ్ బ్రోచర్ అండి. ఇది మంచి మ్యాట్ ఫినిషింగ్లో ఇలా బ్యాక్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. ఇలా మీకు సైడ్లో ఇలా వేసుకోవచ్చు అనమాట. మేకింగ్ అనేది ఇలా లైన్స్ ఇచ్చారండి చూడండి, లైన్స్ వచ్చి ఇచ్చారు. మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ మేకింగ్ చేయించుకోవచ్చు. లేదు అనుకోండి ఇలా వేసుకోవచ్చు అండి. ఇలా మిడిల్లో ఇలా తీసుకొని ఇలా వేసుకోవచ్చు. ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. మిడిల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ నైన్ రూపీస్ అండి. Two twenty nine rupees. ఇది ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నాము అంటే ఇక్కడ ఒక స్టోన్ పోయింది, సారీ అండి, ఇక్కడ ఒక స్టోన్ అనేది ఊడిపోయింది అనమాట. ఇక్కడ ఒక స్టోన్ అనేది మాత్రమే పోయింది. ఇది పో ఊడిపోయింది అనేది కూడా కనిపించట్లేదు అనమాట. ఇక్కడ కనిపించట్లేదు చూడండి, కనిపించట్లేదు. అయితే ఇక్కడ ఒక స్టోన్ అనేది పోయింది, అందుకనేసి ఈ కాస్ట్కి అయితే ఇస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో పిక్ పెట్టండి, చెప్తాను. ఓకేనా? ఎవరికైనా నచ్చితే మాత్రం ఈ పెండెంట్ అయితే త్వరగా అయితే తీసుకోండి. ఓకేనా? చిన్న మిస్టేక్ ఏంటంటే చాలా స్టాక్ తెస్తాం కదా, స్టాక్ తెచ్చేటప్పుడు అందులో ఈ ఒక్క స్టోన్ పోయిందా లేకపోతే అర్థం అవ్వట్లేదు. ఇది ఒక స్టోన్ మాత్రం ఎలా ఊడిపోయిందో అర్థం కావట్లేదండి. ఒక స్టోన్ మాత్రమే పోయింది. అంటే అన్ని స్టోన్స్ ఇలా మంచిగా మేకింగ్ చేశారు, ఈ ఒక్క స్టోన్ ఎందుకు పోయిందో అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడ మిడిల్లో వచ్చేసి కుందన్స్ ఇచ్చారండి, పికాక్ ఇలా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా వస్తుంది సైడ్ బ్రోచరు. ఇక్కడ ఒక స్టోన్ పోయిందనమాట, అందుకనేసి ఈ కాస్ట్కి ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కుందన్స్ ఇచ్చారండి, ఇక్కడ కుందన్స్, ఇక్కడ సీజరు, ఇక్కడ పింక్ కలర్ స్టోన్ ఇచ్చారనమాట. పీకాక్కి చాలా మంచి బాగుందన్నమాట బ్రోచర్ అయితే. ఎవరికైనా నచ్చితే అయితే ఆర్డర్ అనేది త్వరగా ప్లేస్ చేసుకోండి. ఇవి ఇంకా గోల్డ్ బాల్స్ అండి. గోల్డ్ బాల్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. ఇందులో మొత్తం ఇలా గోల్డ్ కలర్లో ఉంటుంది. కలర్ అయితే ఏం పోదండి, ఎందుకంటే మేము మేకింగ్ చేయించాము, మేము యూస్ చేస్తున్నాం కదా. ఇలా మల్టీ కలర్ అనేది వచ్చిందనమాట. మధ్యలో వచ్చేసి ఇలా పింక్ కలర్ ఇచ్చారు, సైడ్కి ఇలా గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. మిడిల్లో వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదా సైడ్కు ఎక్కువ పూసలు, ఎక్కువ లైన్స్ పూసలు అలా వేసుకొని అటు ఇటు సైడ్కు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు వీటి కాస్ట్ వచ్చేసి వీటి కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఈచ్ వన్ బాల్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. వీటికైతే బార్గెనింగ్ అయితే లేదండి. ప్లస్ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే చెప్పాను కదా, హైదరాబాద్ వచ్చేసి ఫార్టీ రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఛార్జెస్ అయితే కొరియర్ ఛార్జెస్ అయితే పడతాయన్నమాట. ఫ్రీ షిప్పింగ్ అయితే మన ఛానల్లో లేదు. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇందులో క్వాంటిటీ అయితే చాలా ఉందండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ అనేది త్వరగా ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఇవి సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ ఇందులో గ్రీన్ కలర్ కూడా ఉన్నాయి. గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ ఉందండి. మిడిల్లో వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ ఒకటే చేంజ్ అవుతుంది అనమాట. సైడ్కి వచ్చేసి ఇలా టూ టూ వస్తాయన్నమాట, అటు ఇటు. మీరు టూ పేర్ అనేది తీసుకోవాలి అండి, ఓకేనా? ఇలా సైడ్కి వచ్చేసి సీజర్ స్టోన్స్ వచ్చారు. ఇది మంచి మ్యాట్ ఫినిషింగ్ ఏనండి, గోల్డ్ పాలిషింగ్ కాదు. మ్యాట్లోనే గోల్డ్ పాలిషింగ్లో వచ్చిందనమాట. మంచి లుక్ అయితే ఉందండి. చూడండి, ఇదే షైనింగ్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మంచి మ్యాట్ ఫినిషింగ్ అండి, ప్రీమియం క్వాలిటీ అండి. చాలా బాగుందండి. సైడ్ బ్రోచర్స్ మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా పేర్ వైజే తీసుకోవాలండి. టూ పేర్స్ ఇలా వన్ పేర్ మాత్రం తీసుకోవాలి. టూ కలిపి వన్ పేర్ అండి. ఎవరికైనా నచ్చితే ఇలా టూ తీసుకోండి, ఓకేనా? చాలా బాగుంటాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. రెండు కలిపి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్ ఉందండి. చూస్తాను, గ్రీన్ ఉంది, ఎక్కడ పెట్టానో దొరకట్లేదు. గ్రీన్ ఉంది, కావాలి అనుకుంటే త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి. ఇందులో అయితే స్టాక్ రాగానే వెళ్ళిపోయాయి అన్నమాట. మళ్ళీ స్టాక్ తెప్పించాము. ఎవరికైనా నచ్చితే మాత్రం తీసుకోండి. ఇది ఒకటి మేము ఇలా మేకింగ్ చేయించామండి. ఇలా మేకింగ్ చేయించామన్నమాట. చంద్రహారం చైన్తోని ఇలా టూ లైన్స్ వేసి మొనాలిసా బీడ్స్తోని కట్టుతీగతోని అల్లిచ్చామన్నమాట. చాలా బాగుందండి. మొనాలిసా బీడ్స్తోని అటు ఇటు క్యాప్స్ వేసి ఇలా మేకింగ్ చేయించామన్నమాట. మీకు బ్యాక్ సైడ్ కూడా ఉక్కు దగ్గర కూడా టూ పర్ల్స్ వస్తాయన్నమాట. టూ పర్ల్స్ కూడా అటు ఇటు క్యాప్స్ వేసి ఇలా మేకింగ్ చేయించామండి. చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా ఆర్డర్ ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ఓకేనా?
ఫోర్ నైంటీ నైన్ అండి ఇది, ఫోర్ నైంటీ నైన్. మీరు లాకెట్ కూడా చూసుకోవచ్చు. లాకెట్ కూడా గుట్టపూసలు ఇచ్చామండి. మంచి వెంకటేశ్వర స్వామి లాకెట్ అండి, మంచి క్వాలిటీ. ఇది కలర్ అయితే పోదండి, కలర్ పోదు, ఇలానే ఉంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి, ఓకేనా. నచ్చితే మాత్రం అస్సలు వెయిట్ చేయకండి, స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మన దగ్గర ఇంకా రెండు నక్షి బాల్స్ అనేది మిగిలిపోయాయి. మీకు నక్షి బాల్స్ స్టార్టింగ్ వీడియోలో ఏమో చూపించానండి. ఇవి రెండు ఎలా మిగిలిపోయాయో తెలియదు, మేము స్టాక్ తీస్తుంటే రెండు దొరికాయి అనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇవి టూ పీసే ఉన్నాయండి, టూ పీసే ఉన్నాయి. వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, టూ పీసే ఉన్నాయి కాబట్టి టూ పీస్ కలిపి హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి టూ పేరే టూ పీసే ఉన్నాయి. త్వరగా అయితే ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఇక కలశం బీడ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ లేవండి, టూ పీస్ మాత్రమే ఉన్నాయి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో కలశం బీడ్స్ అండి, మంచి కలశం బీడ్స్ ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. స్టార్ వచ్చి చాలా బాగున్నాయి. మన దగ్గర అయితే ఇంకా స్టాక్ లేదండి. స్టాక్ ఇంకెవరికైనా కావాలి అంటే తర్వాత తెప్పిస్తామండి. ఇవైతే టూ టూ పీస్ ఉన్నాయి. నచ్చితే మాత్రం ఇలా రెండు తీసుకోండి, ఓకేనా. ఇంకా ఇవి చిన్న సైజు చిన్న సైజు బ్రోచర్స్ అండి, సైడ్ బ్రోచర్స్ అనమాట. చాలా బాగున్నాయి. ఇవి ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వన్ పేర్ ఉందండి, వన్ పేర్ ఉంది. దీంట్లో గ్రీన్ పింక్ ఉండే, ఇందులో రాగానే వెళ్ళిపోయాయి అన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ పేర్ మాత్రమే ఉంది. ఇవి రెండు కలిపి తీసుకోవాలండి, వన్ ఫిఫ్టీ రూపీస్, ఓకేనా. చాలా మంచిగా ఉన్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మ్యాట్ ఫినిషింగ్లోనే మంచి ప్రీమియం క్వాలిటీ అండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, అస్సలు లేట్ చేయకండి. ఇక మన దగ్గర ఈ సైజ్ బ్రోచర్స్ అయితే రావడం అయితే చాలా కష్టం అవుతుంది, ఓకేనా. కావాలి అంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలా రెండు కలిపే ఇస్తామండి, ఒక పీస్ అలా ఇవ్వము, రెండు కలిపే ఇస్తామండి. చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయి, అస్సలు లేట్ చేయకండి.
మంచి మంచి డ్రమ్ షేపు మోనాలిసా బీడ్స్లో త్రీ డీ కలర్స్ అన్నమాట. ఇలా షైనింగ్ లుక్ ఉంటుంది, ఇలా వస్తుందండి. మంచి షైనింగ్ వస్తుంది, మంచి ఫస్ట్ క్వాలిటీ అండి. ఈ బేబీ పింక్ అండి, చూడండి ఇదే షైనింగ్ ఉంటుందన్నమాట, ఇదే షైనింగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం త్వరగా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. మంచి మోనాలిసా బీడ్స్ అండి, ఇదే షైనీ లుక్ ఉంటుంది. లైట్ ఆఫ్ చేసినా మీకు ఇలా షైనింగ్ ఎలా అయితే వస్తుందో ఇదే షైనింగ్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. మోనాలిసా బీడ్స్ అండి, ఇవి డ్రమ్ షేపు బీడ్స్, చాలా బాగుంటాయి. ఇలాగే ఉంటాయండి, ఇట్లా శివలింగం లాగా ఇలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అంటే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మన దగ్గర మేకింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, మేకింగ్ చేసి కూడా పంపిస్తున్నారు. మీకు ఏమన్నా మేకింగ్ చేయించాలన్నా కూడా ఆర్డర్ అనేది ఇవ్వండి, మేము మేకింగ్ చేయిస్తాము, ఓకేనా. ఇది లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంటుందండి. ఇది లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంటుంది. చూడండి ఎంత షైనీ లుక్ వస్తుంది, బేబీ పింక్ అండి, ఇదే షైనీ లుక్ ఉంటుంది, ఓకేనా. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. డుల్డుల్ బీడ్స్ అండి, ఇవి డుల్డుల్ బీడ్స్ అంటారు. మొనాలిసాలోనే గ్లాస్ బీడ్స్లోనే డుల్డుల్ బీడ్స్ అండి ఇవి. ఇలా సైడ్కి ఇలా కటింగ్స్ ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా లొట్ట సొట్టబడినట్టు ఉంటాయి అన్నమాట మోనాలిసా బీడ్స్. ఇవి సైజ్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంటుందండి, థర్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా అయితే ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి, ఓకేనా. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక ఇంతేనా, ఇంతే అండి. ఇప్పుడైతే మెటీరియల్ చూపించాను కదా, ఇంతే ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మీకు చాలా ఇంకా వేరే ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మన దగ్గర అన్ని స్టాక్స్ ఉన్నాయి, మేము ఇంకా ఆర్డర్స్ తీసుకొని కొరియర్ చేస్తాం కదండి. అయితే అలా అనేసి కొంచెం బిజీ ఉన్నామన్నమాట. వీడియో చేయడానికి అనేది లేట్ అవుతుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది, ఏమీ అనుకోవద్దండి. మీరు బ్యాక్ వీడియోలో కూడా చూడండి, ఏమైనా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్ ఇవ్వండి, మేము తీసుకుంటాం, ఓకేనా. కింద డిస్క్రిప్షన్లో మాత్రం నా WhatsApp group link ఇస్తాను, నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తామండి, ఓకేనా. ఇంకా ఐటమ్ అయితే చాలా ఉంది అండి, వీడియో పెట్టడానికి లేట్ అవ్వచ్చు, ఏమీ అనుకోకండి.
చాలా బాగుందండి లాకెట్ అయితే. చాలా సింపుల్గా చాలా సింపుల్గా దీనికి కూడా ఇలా వేసేసుకున్న చాలా బాగుంటుందండి. కాకపోతే దీనికి డిటాచబుల్ లేదండి, అటాచ్ అయ్యే ఉంది. సారీ, అటాచ్ అయ్యి ఉందండి. దీంట్లో హైడ్రో బీడ్స్ మీరు ఎన్ని లైన్స్ అనేవి వేసుకొని మేకింగ్ చేయించుకున్నా చాలా బాగుంటుందండి. సైడ్ కూడా ఇలా మేకింగ్ చేయించుకోవడానికి అయితే ఏమీ లేవండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిటాచ్ చేసే ఉందన్నమాట, అటాచ్ చేసే ఉంది. సైడ్కు అయితే హోల్స్ కూడా ఏమీ ఇవ్వలేదు. చాలా బాగుందండి. పెండెంట్ వచ్చేసి టూ ఇంచెస్ ఉంటుందండి పెండెంట్, లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది, ఏమీ అనుకోకండి. ఆర్డర్ అయితే త్వరగా అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? అంటే మేము ఆర్డర్ తీసుకొని ఏమైనా ఐటమ్స్ అయిపోతే తెప్పిస్తాం కదండి, అలా ఆర్డర్ తీసుకొని తెప్పియడంలోనే మాకు వీడియో పెట్టడానికి తీయడానికి టైం పడుతుంది అనమాట, ఓకేనా? ఇంకా మేము కొన్ని మేకింగ్ ఐటమ్స్ కూడా తీసుకుంటాం కదా, మేకింగ్ చేయిస్తాము. అలా అనేసి వీడియో పెట్టడానికి అయితే లేట్ అవుతుంది. ఇక మీదట అయితే వీడియో పోస్ట్ చేయడానికి అస్సలు లేట్ కాకుండా అయితే చూస్తానండి. మీకు ఏమైనా మెటీరియల్ ఇంకా కావాలి అనుకుంటే వెన్ ముందు పెట్టిన వీడియోలు అయితే ప్రతి ఐటెం ఉన్నాయండి, హుక్స్ ఉన్నాయి, ప్రతి ఎవ్రీథింగ్ ఐటమ్స్ ఉన్నాయి. చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అలాగే నా ఛానల్లో చాలామంది గివ్ అవే తీద్దాము అని అనుకుంటే గివ్ అవేకి లైక్ కొట్టేసి కింద కామెంట్ బాక్స్లో అయితే లైక్ నెంబర్ అనేది చాలా తక్కువ మంది పోస్ట్ చేశారండి. అందుకనేసి గివ్ అవే తీయడం లేదండి. నెక్స్ట్ వీడియోలో అయినా సరే కనీసం ఫిఫ్టీ లైక్స్ కొట్టండి. ఫిఫ్టీ లైక్స్ కొట్టేసి కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. లైక్ నెంబర్ మెన్షన్ చేసి ఈ వీడియోకి మేము గివ్ అవే అనేది తీయడం జరుగుతుందన్నమాట. ముందు వీడియోకి కూడా గివ్ అవే అనేది తీస్తామండి. ఫిఫ్టీ లైక్స్ అన్న ఫిఫ్టీ లైక్స్ అలా కొట్టేసేయండి. కొట్టేసి కింద కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబర్ మెన్షన్ చేయండి, ఓకేనా? Thank you అండి. మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయన్నమాట. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే నా వీడియోని చిన్న రిక్వెస్ట్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియోని చూడండి. మీకు నేను మెటీరియల్ గురించి ఎట్లా ఉంది ఏంటి అనేది మీకు చెప్తే అర్థమవుతుంది అనమాట, ఓకేనా? Thank you అండి.